బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం. ఏక పంట వద్దు, పలు పంటలు ముద్దు. మనం వేస్తే ప్రత్తి వేస్తాం, లేకపోతే మిరప వేస్తాం, లేకపోతే వరి వేస్తాం. ఇక వేసేసి విపరీతంగా దానికి దొరికినంత రసాయనిక ఎరువులు వేసేస్తాం. వేసి ఆ డోసు మన ప్రక్క రైతులు కొడుతూ ఉంటారు, మన డీలర్లు చెప్తూ ఉంటారు, లేదా ఏవో గారు చెప్తారు ఏదో ఒక మందు, లేకపోతే హెచ్ఓ గారు చెప్తారు. వాళ్ళని అడిగి రాసుకొని వచ్చి మందులు తీసుకొచ్చి కొట్టేస్తాం. కానీ దీనివల్ల ఏంటంటే మనము ఇంకా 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 సహజ సిద్ధంగా ఆ కంట్రోల్, పురుగుల మీద ప్రకృతిలో ఉన్నటువంటి కంట్రోల్ అనేది కోల్పోయి ఒక మందు తెచ్చి కొట్టినప్పుడు మిత్ర పురుగులన్నీ కూడా క్షీణించిపోవటం, చనిపోవటం, ఇంకా ఆ పురుగుల ఉధృతి అనేది పెరిగిపోవటం, వాటికి అదుపు లేకుండా పోవటం, రైతు ఇంకా ఇంకా వారం వారం 2 రోజులకు ఒకసారి మందులు తెచ్చి కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ విధంగా ఆర్థికంగా నష్టం వాటిల్లుతుంది, భూమి కలుషితమైపోతుంది, పర్యావరణం కలుషితమైపోతుంది. ఇవన్నీ కొట్టిన తర్వాత పండించిన ఆహార పదార్థాలు మనం తింటూ ఉంటే వాటిలో పురుగు మందుల అవశేషాలు ఉండి, ఆ పురుగు మందుల అవశేషాలు ముఖ్యంగా మనం ఒకటి అసలేమి కడగకుండా డైరెక్ట్గా తింటాం. ఏంటో చెప్పండి? మిర్చి, కారం. మనం బియ్యమైనా కడుగుతాం, కూరగాయలైనా కడుగుతాం, ఏదైనా కడిగి వండుతాం. కానీ మనం ఎక్కువగా పురుగు మందులు కొట్టేటటువంటి మిరప ఏదైతే ఉందో ఆ మిరప పండిన తర్వాత ఎండబెట్టి కాయలు తెచ్చి డైరెక్ట్గా కారం కొట్టించేసి ఆ కారం కూరల్లో వేసుకొని తింటాం. దానిలో పురుగు మందుల అవశేషాలు డైరెక్ట్గా మనకు వెళ్ళటం వల్ల రకరకాల జబ్బులు వచ్చేస్తాయి. అంతు బట్ట నిమిత్తం లేదు, చిన్న లేదు పెద్ద లేదు, అంత అనారోగ్యం వచ్చేస్తుంది. మరి ఇన్ని చెప్తున్నారు, ఇన్ని పురుగు మందులు కొడుతుంటేనే, ఇన్ని ఎరువులు వేస్తుంటేనే మాకు అంతంత మాత్రం పండుతుంది. మీరు వచ్చి చెప్పొచ్చారు, మీరు చేసి చూపించండి, ఎరువులు లేకుండా వ్యవసాయం చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చండి. మేము జిల్లాలో గత 4 సంవత్సరాల నుంచి 16లో క్రోసూరు ఏడియాగా 2 years చేశాను, 16, 17. మీలో కొంతమంది నన్ను చూసే ఉంటారు. ఆ తర్వాత సత్తెనపల్లి ఏడియాగా జాయిన్ అవటం జరిగింది. ఆ తర్వాత జిల్లాలు సపరేట్ అయిపోయాక పల్నాడు జిల్లాలో న్యాచురల్ ఫార్మింగ్లో డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూశాను. అప్పటి వరకు వ్యవసాయ శాఖలో నేను 20 సంవత్సరాలు అగ్రికల్చర్ ఆఫీసర్గా చేశాను, ఒక 6 సంవత్సరాలు ఏడిఏగా చేశాను.
ఎక్కడికి పోయినా కానీ వ్యవసాయ శాఖలో పనిచేసేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా, అయ్యా రైతులు ఏదైనా ప్రోగ్రాం వచ్చింది, మీ విజయగాథ చెప్పండి, మీరు వ్యవసాయం ప్రారంభించినప్పటి నుంచి కూడా మీరు ఎంత లాభం వచ్చింది, ఏమేమి చేస్తే లాభదాయకంగా ఉంది చెప్పండి అంటే చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. వేళ్ల మీద లెక్క పెట్టాల్సి వచ్చేది, వెతుక్కోవాల్సి వచ్చేది. మేము భూసార పరీక్ష చేయించుకున్నాం, ఆ పరీక్ష ఫలితాల ప్రకారం పశువులు ఎరువు వేస్తున్నాం, సేంద్రియ ఎరువు వేస్తున్నాం, లేదా ఆ సిఫారసు చేసిన మేరకు ఎరువులు వేస్తున్నాం, పచ్చిరొట్ట పైరు జన్ము జిల్లుగా వేస్తున్నాం, లింగాకర్షక బుట్టలు పెట్టాం, పసుపు రంగు అట్టలు పెట్టాం. ఇవన్నీ వేయటం వల్ల మాకు మంచి దిగుబడి వచ్చిందని రైతులు చెప్పాలంటే మేము వెతుక్కోవాల్సి వచ్చేది విజయగాథలు చెప్పే రైతులు వ్యవసాయంలో. కానీ ప్రకృతి వ్యవసాయంలో జాయిన్ అయిన తర్వాత నేను ప్రతి డివిజన్కి వెళ్ళి ఎవరెవరు చేస్తున్నారు ఏంటి అని చూస్తే పెద్ద పెద్ద వాళ్ళు డాక్టర్స్ Natural Farming చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళు చేస్తున్నారు. ప్రతి డివిజన్లో ఆ చేసే ప్రకృతి వ్యవసాయం చేసే రైతుని కదిలిస్తే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకి ఎరువులు ఖర్చు లేదు, పురుగు మందులు ఖర్చు లేదు, సంవత్సరం సంవత్సరం వారి నేల ఆరోగ్యం మెరుగుపడుతుంది, వర్షాభావ పరిస్థితులైనా మొక్కలు తట్టుకుంటున్నాయి. ఎందుకు అంటే ఈ సూక్ష్మజీవులన్నీ అభివృద్ధి చెందటం వల్ల, నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం ఉండటం వల్ల ఒక వర్షానికి ఇంకొక వర్షానికి గ్యాప్ వచ్చినా కానీ మొక్కలు ఎండిపోకుండా ఆరోగ్యంగా ఉంటున్నాయి. అవి తుఫాన్లైనా తట్టుకుంటున్నాయి. క్రాప్ రెసిలియన్స్ అంటారు. అంటే మొక్కలకు తట్టుకునే స్వభావం వస్తుంది, ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకునే స్వభావం మొక్కలకు వస్తుంది. ఎందుకు అని అంటే ఆ వేరు వ్యవస్థ అనేది నేల లూజుగా ఉండటం వల్ల ఆ వేరు వ్యవస్థ బాగా డెవలప్ చెంది రైజోషీత్ అంటారు, గట్టిగా నేలను పట్టుకొని ఉంచుతుంది అనమాట. చాలా డెవలప్ అవుతుంది. మేము చూసామండి చేసిన పొలాల్లో అవేంటంటే వరి పొలంలోనే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వరి ఒక దుబ్బు పీకాలంటే ఇలా గట్టిగా పట్టుకొని ఎదురు పీకితే రాలేదు. దాన్ని గడ్డపాకు తీసుకొచ్చి చుట్టూ తవ్వి తీశారు. ఇట్లా దుబ్బు తీస్తే దాని చుట్టూ ఎంత వెడల్పున మట్టి చుట్టుకొని ఉందన్నమాట. అదే కెమికల్ పేక్గానే వచ్చింది, దాని చుట్టూ కొంచెం మట్టే ఉంది, వేరు వ్యవస్థ కొంచెమే ఉంది. అందుకే తుఫాన్లు రాగానే కొంచెం లేదా చిన్న గాలి రాగానే వరి పొలాలన్నీ ఇలా పడిపోతాయి. కెమికల్ మన రసాయనాలు వేసే వరి పొలాలు, వాటి ప్రక్కనే ప్రకృతి వ్యవసాయం చేసే పొలాలు నిలబడే ఉన్నాయి. మేము ఇవన్నీ స్టడీ చేసాం 4 సంవత్సరాల నుంచి. ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే సామర్థ్యం ఉంది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ముందు నేల ఆరోగ్యం మెరుగుపరచుకోవాలి. నేల ఆరోగ్యం మెరుగుపరచుకోవాలంటే మరలా సూక్ష్మజీవులు కావాలి. వీటిని ఫస్ట్ మనం PMDS వేసుకుంటాం, తర్వాత జీవ వైవిధ్యం అనేది పాటిస్తాం, తర్వాత ఘనజీవామృతం వేసుకుంటాం. ఎకరాకి 400 కిలోలు ఘనజీవామృతం వేసుకోవాలి.
ప్రధాన పంట విత్తుకునే ముందు కానీ, పంట నాటు వేసుకునే ముందు కానీ 400 కిలోలు ఘనజీవామృతం వేసుకోవాలి. ఎందుకు ఈ ఘనజీవామృతం, ఎందుకు ఈ ప్రకృతి వ్యవసాయం అంటే, ప్రకృతి వ్యవసాయం అంటే పూర్వం ఎప్పుడో మన పూర్వీకులు చేసిన వ్యవసాయం, గత 60 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చేసిన వ్యవసాయం అనుకుంటున్నారా? అదే అంటారా? కాదు, ఇది ఒక మోడర్న్ అగ్రికల్చర్. పూర్వీకులు బాగా చేశారు వ్యవసాయం. అప్పుడు పశువులు ఉండేవి, సేంద్రియ ఎరువులు బాగా వేసేవారు, ట్రక్కులు ట్రక్కులు మట్టి తోలేవారు, కానీ బాగా చేశారు. కానీ ఇప్పుడు ఆ పశువులు ఉన్నాయా? ఇప్పుడు మనం సేంద్రియ ఎరువు అంత తోలగలమా? తోలలేము. పశువులు లేవు, కష్టపడి పశువులు మేపేవాళ్ళు లేరు. ఆ పశువులకి మేత తెచ్చి మేపాలి అంటే అదొక పెద్ద శ్రమ. సో తగ్గిపోయిన పశు సంపద, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కొన్ని స్టడీస్ చేసి తక్కువ క్వాంటిటీస్ తోటే ఈ ట్రక్కులు ట్రక్కులు అవసరమైనటువంటి సేంద్రియ ఎరువుని ఘనజీవామృతం రూపంలో 400 కిలోలు వేస్తే సరిపోతుంది. దానిలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు, ఇంతకుముందు ఆ మేడం గారు చెప్పారు కదా, గోమాత అని చెప్పేసి, ఆవుని అంత ఇదిగా ఎందుకు కొలుస్తున్నారు, దైవంతో సమానంగా ఎందుకు కొలుస్తున్నారు అంటే, ఆవు పేడలో మొక్కలకు కావాల్సినటువంటి కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంది. ఆవు మూత్రంలో నేలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది, మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది. వీటన్నిటినీ కూడా ఎన్రిచ్ చేసి డబల్ డబల్ ట్రిపుల్ కొన్ని మిలియన్ బ్యాక్టీరియాని డెవలప్ చేసి నేలకు అందించడం కోసం మోడర్న్ అగ్రికల్చర్ అంటారు. న్యాచురల్ ఫార్మింగ్ని ఇది పూర్వపు పాతకాలపు వ్యవసాయ విధానం కాదండి, ఇది ఒక మోడర్న్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ కనిపెట్టి ఏ విధంగా ఘనజీవామృతం తయారు చేయాలి, ఈ ఘనజీవామృతంలో ఆవు పేడలో ఉన్నటువంటి, ఆవు మూత్రంలో ఉన్నటువంటి మొక్కలకు కావలసిన మేలు చేసే బ్యాక్టీరియాని ఏ విధంగా మల్టిప్లై చేయాలి, డబుల్ ట్రిపుల్ ఇక మిలియన్స్ ట్రిలియన్స్ ఎలా చేయాలి అనేది ఒక శాస్త్ర రూపంలో పరిశోధన పరిశీలన చేసి దానికి బెల్లం, శనగపిండి, పుట్టమన్ను, ఎక్కడైతే మంచి వర్జిన్ సాయిల్ ఉంటుందో, అంటే ఇప్పుడు మనకి వేప చెట్లు కానీ మర్రి చెట్లు కానీ ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి గ్రామాల్లో. అక్కడ ఎవ్వరూ రసాయనిక ఎరువులు వేయరు. అడవుల్లో మొక్కలు ఉంటాయి, ఎవరైనా వెళ్ళి వేస్తారా అడవుల్లో? ఏ ఎరువులు వేయరు. కానీ అవి మనం వేసిన ఈ వరి, ఈ మిరప, ఈ ప్రత్తి దీనిలో వేసే ఎరువులుగా వేసిన ఆ పచ్చదనం కన్నా అడవుల్లో పచ్చదనం ఇంకా ఆకుపచ్చగా ఉంటాయి. ఇక్కడ ఏంటి సీక్రెట్, ఏంటి సైన్స్ బిహైండ్ Natural Farming, ఏంటి సీక్రెట్ అంటే అక్కడ కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఎప్పుడు మొక్కలు వేర్ల నుంచి అవి ఆహారం తీసుకుంటే అవి మొక్కలకు ఆహారం ఇస్తూ ఉంటాయి.
ఆ కాన్సెప్ట్తో మనము కూడా ఈ ఘనజీవామృతం అనేది ఒక మంచిగా తయారు చేసుకొని ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి, పుట్టమన్ను ఎందుకు తెస్తాము అంటే దానిలో మరి మంచిగా పెరిగే వృక్షాలు ఉన్న దగ్గర ఆ పుట్టమన్నులో మంచి బ్యాక్టీరియా సూక్ష్మజీవులు అన్నీ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి డెవలప్ చేసి ఘనజీవామృతం రూపంలో వేస్తాం. తర్వాత ద్రవజీవామృతం 10 రోజులకు ఒకసారి పంట పొలాల్లో ద్రవజీవామృతం పిచికారీ చేస్తే మొక్కల్లో పురుగులను తట్టుకునే శక్తి కూడా వస్తుంది. ఎందుకు అంటే ట్రైకోమ్స్ అని సన్నని వెంట్రుకల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ లీవ్స్ ఆకుల మీద అవన్నీ ఉండి గుచ్చుకుంటా ఉంటాయి. పురుగులు వచ్చి వాలి అక్కడ గుడ్లు పెట్టవు. ట్రైకోమ్స్ అవి చాలా బాగా డెవలప్ అవుతాయండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న పొలాల్లో. కాబట్టి 10 రోజులకు ఒకసారి జీవామృతం పిచికారీ చేయాలి. అలాగే మధ్య మధ్యలో మనకి గ్రోత్ ప్రమోటర్స్ లాగా egg amino acid, fish amino acid అంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, అలాగే చేప బెల్లం ద్రావణం, ఇవన్నీ కూడా పిచికారీ చేసుకోవాలి. ఇలా మనకేంటంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మీ అందరికీ కొన్ని సూత్రాలు చెప్పాము. ఫస్ట్ సూత్రం ఏం చెప్పండి? 365 రోజులు పొలాల్ని పంటలతో కప్పి ఉంచాలి, వేసవిలో PMDS వేసుకోవాలి. రెండవది ఏంటంటే జీవ వైవిధ్యం పాటించాలి. అంటే ఏక పంట వద్దు, పలు పంటలు ముద్దు, దాదాపు 30 రకాల విత్తనాలు వేసుకోవాలి. తర్వాత ప్రధాన పంటలో మనం లోతు దుక్కులు చేయకూడదు. జనరల్గా ఏంటి, మేము కూడా చదువుకున్న శాస్త్రం ఏంటి, నేను అగ్రికల్చర్ BSc, MSc agriculture Bapatla కాలేజీలో చదువుకున్నాం. ఆ చదువుకున్న సమయంలో లోతు దుక్కులు చేయండి వేసవిలో అని నేర్చుకున్నాం. కానీ ఇక్కడ మనం స్టడీ చేసిన పరిశోధన బట్టి ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఈ లోతు దుక్కులు చేయటం వల్ల మనం ఏదైతే పలు పంటల విధానం వేసి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా మొక్కలు గ్రహించి కార్బోహైడ్రేట్స్ రూపంలో ఆహార పదార్థాలని వేర్ల ద్వారా నేలలోకి రిలీజ్ చేస్తాయో అప్పుడు స్థిరీకరించబడినటువంటి ఈ కార్బన్ అనేది మరలా లోతు దుక్కులు చేయటం వల్ల ఆక్సిడేషన్ చెంది నేలలో నుంచి మరలా తిరిగి గాలిలోకి వచ్చేస్తుంది. సో ఇలాంటి ప్రమాదం ఉంది కాబట్టి మనం లోతు దుక్కులు చేయకూడదు, నేలని ఎక్కువగా డిస్టర్బ్ చేయకూడదు, అవసరమైన మేరకే తేలికపాటి దుక్కులు చేసుకోవటం అనేది ఒక సూత్రం. నెక్స్ట్ బయోస్టిమ్యులేట్స్, ఘన ద్రవ జీవామృతాలు, అలాగే egg amino acid, fish amino acid. తర్వాత బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే కషాయాలు, ఆకులతో మొక్కల నుంచి, మొక్కల ఆకుల నుంచి తయారు చేసినటువంటి ఈ కషాయాలని పురుగు మందులకి ప్రత్యామ్నాయంగా మనం ఉపయోగించుకుంటాం పురుగుల్ని కంట్రోల్ చేయడం కోసం. ఇవన్నీ అస్త్రాలు ప్రయోగిస్తాం. ఫస్ట్ ఏమో నేల ఆరోగ్యానికి ఎరువుగా అమృతాలు, ఘనజీవామృతం, ద్రవజీవామృతం.
అయితే ఇలా ఆరోగ్యం మెరుగుపరచడం, పురుగులను కంట్రోల్ చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇలా రాజీ లేని సూత్రాలు అంటారనమాట. రాజీ లేకుండా PMDS, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, కషాయాలు, లోతు దుక్కులు లేకుండా తేలికపాటి దుక్కులు, పశువుల అనుసంధానం, వ్యవసాయంలో పశువుల అనుసంధానం మరొక సూత్రం. పశువుల నుంచి వచ్చే ఆవు పేడ, ఆవు మూత్రం ఉపయోగించి మనకి పంటలు పండటానికి అవసరమైన ఎరువులన్నీ తయారు చేసుకుంటాం. అలా వ్యవసాయంలో పశువుల అనుసంధానం చేయటం, ఇవన్నీ చేస్తే లాస్ట్గా 9వ సూత్రం ఏంటంటే రసాయనాల అవసరం ఏమాత్రం ఉండదు. రసాయనాలు వద్దు, కషాయాలు ముద్దు. భూమి ఆరోగ్యం దెబ్బతింటుంది, ప్రకృతి పర్యావరణం కలుషితమవుతుంది. అవన్నీ పండిన ఆహార పదార్థాలు మనం తినటం వల్ల మనుషులకి అనారోగ్యం వస్తుంది. వీటన్నిటి వల్ల ఏమాత్రం ఆనందం లేదు, ఆరోగ్యం లేదు. ఆరోగ్యకరమైన పంటలను పండించడం, ఆ మొక్కలకి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే సామర్థ్యాన్ని, క్రాప్ రెసిలియన్స్ డెవలప్ చేయటం. అలా మనకి ఇప్పుడు మన ప్రాంతంలో దాదాపు 82,000 మంది రైతులు చేస్తున్నారు. పల్నాడు జిల్లా మొత్తం 82,000 మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారండి. మీ అందరిలో కొంతమందికి తెలుసు, ఇంకా కొంతమందికి తెలియదు. మీరు కూడా పూర్తిగా ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలను తెలుసుకొని చక్కగా ఒక రైతండి ఇక్కడ రాజుపాలెం మండలం రెడ్డిగూడెం గ్రామము, హైదరాబాద్ వెళ్తున్న హైవేలో గల్లా ప్రసాద్ గారని వారికి ఒక 100 ఎకరాలు ఉందంట. ఆ 100 ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఆయన తను బిజినెస్ చేస్తూ సంపాదించిన డబ్బులు పెట్టి పొలాలు కొంటూ వచ్చారు. కొంటూ వచ్చిన తర్వాత 100 ఎకరాలు అయ్యాయి. అయిన తర్వాత వ్యవసాయం లాభసాటిగా లేదు, 6 ఎకరాల్లో ఒక ఇండస్ట్రీ డెవలప్ చేద్దామని ఆలోచన చేస్తా ఉంటే మా ప్రకృతి వ్యవసాయ రైతు వెళ్ళి, సార్ నాకు ఇవ్వండి నేను చేస్తాను, ఒక 6 ఎకరాల పొలము ఈ సంవత్సరం ఏంటంటే ఇచ్చాడు. ఇస్తే ఆయన చక్కగా ఏం చేశారంటే మొత్తం బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యంతో 1/2 ఎకరా అన్ని రకాల కూరగాయలు, అర ఎకరా వంగ, చిక్కుడు, గోరు చిక్కుడు, బేర్లు, కాకర్లు, దోస, సొర, కీరదోసకాయ, పొట్ల, ఇవన్నీ కూడా అరెకరా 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 వేసుకొని మధ్యలో బంతి, చామంతి, ఇలా జీవ వైవిధ్యం. అంటే మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. మా దగ్గర నేర్చుకుని వెళ్ళి రోడ్ సైడ్ వేశారు. రోజుకు 4,000 రూపాయలు సంపాదిస్తున్నారు ఆయన. ఆయన ఫ్యామిలీ, వాళ్ళ తల్లిగారు ఎక్కడో ఉంటే తీసుకొచ్చి వాళ్ళ మదర్ని కూడా తీసుకొచ్చి పొలం దగ్గర ఒక టెంట్ వేసి, రోడ్డు మీద ఒక టెంట్ వేసి స్టాల్ పెట్టారు. అక్కడ కూరగాయలు కోసుకురావటం, ఇక్కడ స్టాల్లో అమ్మటం. హైవేలో రోజు వస్తూ పోతున్న వారు ఆ ఆఫీసర్స్ కానీ పోలీస్ శాఖ వారు, సిఐ గారు వీళ్ళందరూ చూసి ఒకరోజు ఎమ్మెల్యే గారు వెళ్తుంటే కూడా కన్నా లక్ష్మీనారాయణ గారు ఆపి అక్కడ తీసుకొని కూరగాయలన్నీ కొనుక్కొని వెళ్ళారు అనమాట. అలా ఆరోగ్యకరమైన పంటలు పండించిన ఆ ఆహారపు ఉత్పత్తులకి చాలా డిమాండ్ ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి లక్షాధికారి అయిన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మృంగబోడు అన్నారు. అట్లా మనకి ఎంత సంపాదించినా కానీ మనకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి. కానీ మరి ఏది పడితే అది పురుగు మందులు కొట్టి పిచికారీ చేసి అవన్నీ అవశేషాలుండి మనం పీలుస్తున్న గాలి కలుషితమైపోయి, త్రాగుతున్న నీరు కలుషితమైపోయి, తింటున్న ఆహారం కలుషితమైపోయి మనకి ఆనందం అనేది లేకుండా ఆందోళన చెందాల్సిన పరిస్థితిలో ఇప్పుడు ఒక ప్రత్యామ్నాయంగా ప్రకృతి వ్యవసాయం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చక్కగా ప్రకృతి వ్యవసాయం చేయండి. మీ ఆదాయం డబల్ అవుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, ఆరోగ్యం మన సొంతం అవుతుంది, ఆనందం మన సొంతం. Thank you and thank you, thank you.
Shrimati Amala Kumari గారు చాలా చక్కని సందేశాలు ఇచ్చారండి. ఎంతమంది రైతులు విన్నారో లేదో కానీ నేను ఏమీ చేయను, కానీ నేను మాత్రం చాలా చక్కగా విన్నాను. మేడం గారు ఏం చెప్పారంటే, రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూసారం తగ్గుతుందని, సూక్ష్మజీవులు నశిస్తున్నాయని, సేంద్రియ ఎరువులు వాడితే చాలా చక్కగా వస్తుందని, ఇంకా 9 సూత్రాలు చెప్పారు, ఇంకా చాలా చాలా చెప్పారు. సో ఏదైనా మనం పుట్టుకతోనే నేర్చుకోమండి. ఏదైనా మనం ఫస్ట్ ఎరువులు వాడాలన్నా, మన రసాయన ఎరువులు వాడాలన్నా వేరే వాళ్ళని చూసి మనం వాడుతుంటాం. అలాగే ముందు మనతో స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ తెలుసుకుంటాము, స్టార్ట్ చేస్తే అదే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ కష్టంగా ఉంటుంది, తర్వాత మనకి ఈజీ అయిపోయి మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. అలా అదే విధంగా మంచి ఉత్పత్తి తీసుకురావాలి. మీరు మీ ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటున్నానండి. మేడం గారు చాలా చక్కగా చెప్పారండి, ధన్యవాదాలు.